అందరికీ ప్రైజ్ the lord. 1910లో ఒక దైవజనుడు లండన్ నుండి న్యూయార్క్కు ఓడలో అట్లాంటిక్ మహాసముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ ఓడలో 230 మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ అట్లాంటిక్ మహాసముద్రంలో మంచు పర్వతాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఓడ ఒక మంచు పర్వతాన్ని ఢీకొని విరిగిపోయింది. చాలామంది చనిపోయారు. ఆ దైవజనుడు ఒక చెక్కను పట్టుకొని తేలుతూ తేలుతూ 3 రోజుల తర్వాత ఒక దివికి చేరుకున్నాడు. ప్రభువా, ఎందుకు నాకు ఇంత కష్టం వచ్చిందని చెప్పి ప్రభువుకు మొరపెట్టుకున్నాడు. తర్వాత ఆయనకు ఆకలి వేస్తుంటే సముద్రం ఒడ్డుకు వెళ్ళి కొన్ని చేపలు పట్టుకొని రాళ్లతో అగ్ని చేసి ఆ ఎండుటాకులు తెచ్చి చేపలు కాల్చుకొని తిని జీవించడం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉన్నాయి. పగలు భయంకరమైన వేడి, రాత్రి భయంకరమైన చలి. దాని నుంచి కాపాడుకోవడానికి ఆ కర్రను ఆ ఎండుటాకులతో ఒక చిన్న గుడిసె వేసుకొని తలదాచుకుంటూ ఉన్నాడు. ఒకరోజు ఆయన చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఆ గుడిసె కాలిపోతూ ఉంది. అప్పుడు ఇంకా ఆయన ఏడవడం మొదలుపెట్టాడు. ప్రభువా, ఎందుకు ఆ గుడిసెకి నిప్పంటించావు అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఈలోగా ఆయన సముద్రం వైపు చూసేసరికి ఒక పెద్ద ఓడ ఆ దీపం దగ్గరికి రావడం చూసి ఆశ్చర్యపోయాడు. ఒక వ్యక్తి చిన్న బోటును ఓడ నుంచి దించి ఆ బోటులో నుండి వచ్చి ఆ దైవజనుణ్ణి ఆ బోట్లో ఎక్కించుకొని ఆ ఓడలోకి తీసుకొని వెళ్ళాడు. ఓడ ఎక్కించిన తర్వాత అతన్ని కెప్టెన్ రూమ్కి తీసుకొని వెళ్ళారు. ఈయన కెప్టెన్ని, నేను ద్వీపంలో ఉన్నానన్న సంగతి మీకెలా తెలుసు అని అడిగాడు. అప్పుడు కెప్టెన్, నువ్విక్కడ ఉన్నావని నాకు తెలియదు. నేను లండన్ న్యూయార్క్ గుండా 25 సంవత్సరాల నుండి ఓడలో ప్రయాణం చేస్తా ఉన్నాను. అయితే ఎప్పుడూ ఈ ద్వీపం మధ్యలో పొగగాని మంటలు గాని నేను చూడలేదు. నేను చూస్తుండగా మంటలు పొగలు కనిపించాయి. ఏంటి చూద్దామని ఈ ద్వీపం దగ్గరికి వచ్చాను. చూడగానే ఒక వ్యక్తి ద్వీపంలో ఉన్నాడన్న సంగతి గ్రహించి వచ్చాను అన్నాడు. ఆ దైవజనుడు మోకరించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ప్రభువా, నా గుడిసెకు ఎందుకు నీవు నిప్పంటించావో ఇప్పుడు నాకు తెలిసింది. నా ప్రాణాలు రక్షించి నన్ను సురక్షితంగా మా ఇంటికి చేర్చడానికే నీవు ఆ గుడిసెకు నిప్పంటించావు అని చెప్పి దేవుణ్ణి ఎంతగానో స్తుతించాడు. అదే మరి దేవుని శక్తి అంటే. దేవుణ్ణి నమ్ముకున్న వారికి ఆయన అన్ని వేళలా తోడుగా ఉంటాడు. వారికి తెలియకుండానే వారికి సహాయం చేస్తూ వారిని ఆదుకుంటూ ఉంటాడు. కష్టాలను ఇచ్చేది దేవుడే, వాటిని తొలగించేది కూడా దేవుడే. అందుకే కష్టంలోనూ సుఖంలోనూ దేవుణ్ణి మర్చిపోకుండా ప్రార్థిస్తూ ఉండాలి. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.